మదనపల్లె మండలం పొన్నూటిపాలెం వద్ద రైతులు పొలాలకు అమర్చుకున్న ఉచ్చులో తగులుకున్న చిరుత. గ్రామానికి సమీపంలోని చిరుత ఉచ్చులో చిక్కుకోవడంతో భయాందోళనలో స్థానిక ప్రజలు ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకున్న అటవీ శాఖ సిబ్బంది కొట్టుమిట్టాడుతున్న చిరుతకు మత్తు ఇంజెక్షన్ ఇవ్వలేకపోయారు. చిరుత ఎండ వేడికి తట్టుకోలేక ఉచ్చు నుండి తప్పించుకోలేక గిలగిలలాడుతుంటే గ్రామస్తులు దూరం నుండి పైప్ లైన్తో నీళ్లు కొట్టుతామన్నా నిరాకరించిన అటవీశాఖ అధికారులు. చివరకు చనిపోవడంతో అటవీశాఖ సిబ్బందిపై ఒకింత అసహనం వ్యక్తం చేసిన గ్రామస్తులు. ఎట్టకేలకు మృతి చెందిన చిరుతను తీసుకెళ్లిన అటవీశాఖ అధికారులు.
పాలెం పంచాయతీ, మదనపల్లి మండలం, అన్నమయ్య జిల్లా. ఇక్కడ 4 గంటలకు ఎప్పుడో నైట్ ఎక్కడో ఉద్దంట్లో పడింది. అది పడిన తర్వాత అటవీ అధికారులకు ఫోన్ చేసినాం. చేసిన తర్వాత వాళ్ళు ఎప్పుడు 9, 9:30కు వచ్చినారు. కనీసం దాని దాహం అయితే ఉంది, నీళ్లు సప్లై చేద్దాం, పంపుతా నీళ్లు కొడదాం అని అంటే మమ్మల్ని మెడబట్టి తోయేసేది. ఎందుకు? పక్కబడి, పక్కబోండి సార్. ఇంతకుముందు 1.5 గంట అవుతుంది, అది లేస్తా ఉంటే లేయలేదు. చనిపోయిందా లేదా చూడండి అంటే అది లేదు, స్పృహ తప్పిందిలే, చనిపోయిందిలే, మీరు ఉండండి, మీరు పక్కా పోండి. ఏం మీ అధికారాలు ఏం చేసినారు మీ అధికారులు వచ్చే? ఏం చదువుకున్నారు మీరు? మీ టెక్నాలజీ ఏమైంది? మీరు వచ్చి చంపేసినారు ఈడ. బతికిచ్చేది పోయి వచ్చి చంపేసినారు అధికారులు. మళ్ళీ చదువుకున్నారు, టెక్నాలజీ ఉంది, టెక్నాలజీ ఏం చేసినారు? అదే మాకు వదిలితే ప్రాణాలతో కాపాడుతున్నాను కదా. దయచేసి అధికారులు ఇలాంటి చర్యలు ఇంకో తావ ఎక్కడ చేయకండి. చేస్తే ప్రాణాలతో బతికించండి. అలాగైతేనే మీరు వెళ్ళండి అధికారులు.